హాయ్, హలో, నమస్తే. ఈరోజు ఒక స్పెషల్ టాపిక్ అనేది నేను చెప్తున్నాను. ఈ రోజు వరకు మీరు ఎక్కడ విని ఉండరు. సో ప్రేక్షకులందరికీ నమస్కారం. సో ఒక స్పెషల్ టాపిక్ ఏంటంటే, మీరు ఒక మాట విని ఉండకపోవచ్చు, మీరు కన్ఫ్యూజ్ అనేది ఈ వీడియోలో అవ్వద్దు. ఇది very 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 important topic. ఈ రోజు వరకు మీరు వినలేదు, ఇది మీరు తెలుసుకోలేదు, గుర్తుపెట్టుకోండి. తూర్పు ఇల్లు అంటే ఏంటి, తూర్పు ఫేసింగ్ అంటే ఏంటి తెలుసా మీకు? తెలియకపోతే వీడియో చూడండి. దక్షిణం ఇల్లు అంటే ఏంటి, దక్షిణం ఫేసింగ్ ఇల్లు అంటే ఏంటి తెలుసా మీకు? తెలియకపోతే ఈ వీడియో చూడండి. పడమర ఇల్లు అంటే తెలుసా మీకు? పడమర ఫేసింగ్ ఇల్లు అంటే తెలుసా మీకు? ఇక్కడ రెండు కండిషన్స్ ఉన్నాయి, తెలియకపోతే ఈ వీడియో చూడండి. దక్షిణం ఇల్లు అంటే తెలుసా మీకు? దక్షిణం ఫేసింగ్ ఇల్లు అంటే తెలుసా మీకు? తెలియకపోతే ఈ వీడియో అనేది చూడండి. అదే విధంగా పడమర ఇల్లు, పడమర ఫేసింగ్, ఉత్తరం ఇల్లు, ఉత్తరం ఫేసింగ్. సో ఇలా నాలుగు కండిషన్స్ మనం ఇక్కడ క్లియర్ గా చెప్పాము. ఇక్కడ నాలుగు కండిషన్స్ మాత్రమే మనం చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ లో ఈశాన్యపు ఇల్లు అంటే ఏంటి, వాయువ్యపు ఇల్లు అంటే ఏంటి, ఆగ్నేయపు ఇల్లు అంటే ఏంటి, అండ్ దక్షిణపు ఇల్లు అంటే ఏంటి, ఆల్రెడీ ఇందులో చెప్తున్నాం. nairuthi ఇల్లు అంటే ఏంటి అంటే నాలుగు దిక్కులకు సంబంధించిన ఇంటి గురించి ఈ ఎపిసోడ్ లో అయితే, నెక్స్ట్ విదిక్కులకు సంబంధించిన ఇంటి నిర్మాణాల గురించి మనం మాట్లాడతాం. సరే, అసలు ఇదేంటో కొత్తగా వింటున్నాం. సో ఇలాంటి స్పెషల్ టాపిక్స్ మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందితో షేర్ చేయండి. So very very important topic అండి. సో చాలా మందికి ఒక డౌట్ రావచ్చు, సార్ తూర్పు ఇల్లు అంటే ఏంటి, తూర్పు ఫేసింగ్ అంటే ఏంటి? సో చాలా చాలా క్లియర్ గా మీకు ఇక్కడ గీసి నేను చూపిస్తున్నాను, మీరు శ్రద్ధగా వినండి. సార్ ఇది క్లియర్ గా కనిపించట్లేదు అనే మాట కంటే ముందు ఇక్కడ నేను ఏం చెప్తున్నానో మీరు వింటే స్కిప్ చేయకుండా ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. తూర్పు ఇల్లు అంటే చూడండి, ఒక స్థలం మీరు ఏదైతే తీసుకుంటున్నారో, మనం ఇక్కడ డైరెక్షన్స్ ఎలా తీసుకుంటున్నాము అంటే, ఇది తూర్పు ఫేసింగ్ అండి, ఇటు మొత్తం తూర్పు. ఇక్కడ చూడండి ఈస్ట్ అని రాసేస్తున్నాను, మొత్తంలో ఈస్ట్ ఫేసింగ్, ఇది ఈస్ట్, ఇది కంప్లీట్ సౌత్, ఇదంతా సౌత్, ఇదంతా వెస్ట్, ఇదంతా నార్త్ అని రాస్తున్నాను. సో తూర్పు ఇటువైపు, బోర్డుకి ఇటువైపు తూర్పు, ఇటేమో దక్షిణము, ఇటేమో పడమర, ఇటేమో ఉత్తరం. సో నాలుగు దిక్కులకు సంబంధించి మీకు ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ నేను ఇస్తున్నాను, క్లియర్ కదా? రైట్. ఇప్పుడు ఈ మొత్తంలో మొట్టమొదటిగా తూర్పు ఇల్లు అంటే ఏంటి అనే విషయం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాం.
తూర్పు ఇల్లు అంటే మన మొత్తం స్థలం ఎంతైతే ఉందో ఆ స్థలంలో మన ఇంటిని మనం తూర్పు వైపుకి జరిపి ఇంటి నిర్మాణం చేస్తాం. సార్ తూర్పు వైపు జరపడం అంటే ఏంటి అంటే, ఇది సింపుల్ గా చెప్పాలంటే పడమర రోడ్ ఫేసింగ్ ఉంటుంది. పడమరలోనే ఖాళీ అనేది ఎక్కువగా పెడతాము. అండ్ ఈ మొత్తంలో అంటే ఈ ఉత్తరం నుంచి ఏదైతే మనకు ఖాళీ స్థలం అంటే మొత్తం పొడవు ఉంటుందో అందులో తొమ్మిది భాగాలు చేసి ఒక భాగం మొత్తానికి తూర్పు వైపు వదిలేస్తాం. వదిలేసేసి మిగిలిన స్థలంలో మనం ఇక్కడ ఇల్లు కడతాం. ఇది ఇల్లు అండి, ఇదంతా ఇల్లు. ఓకేనా? ఈ ఇంటికి ఈ స్థలంలో ఈ ఇల్లు తూర్పు వైపుకి జరిగి ఉంటుంది. తూర్పులో ఒక భాగం ఖాళీ ఉంటుంది, ఉత్తరంలో దక్షిణంలో సమానమైన ఖాళీ ఉంటుంది. తూర్పు కంటే పడమరలో ఎక్కువగా ఖాళీ ఉంటుంది. దీనిని మనం తూర్పు ఇల్లు అంటాం. క్లియర్? నెక్స్ట్, తూర్పు ఫేసింగ్ ఇల్లు అంటే ఏంటంటే, దీనికి సింపుల్ గా ఇదేమో పడమర ఫేసింగ్ అవుతుంది, తూర్పు ఇల్లు అవుతుంది. తూర్పు ఫేసింగ్ ఇల్లు అంటే మన స్థలంలో ఇల్లు వచ్చేసేసి పడమర వైపు ఉంటుంది, ఉత్తరంలో దక్షిణంలో సమానమైన ఖాళీ ఉంటుంది. పడమరలో ఒక భాగం వదిలేస్తాం. ఒక భాగం అంటే స్థలంలో తొమ్మిది భాగాలుగా డివైడ్ చేసినప్పుడు ఒక భాగం పరిపూర్ణంగా పడమర వైపు మనం వదిలేస్తాం. చాలా సింపుల్ గా. ఇది తూర్పు రోడ్ ఉంటుంది అండ్ తూర్పు మెయిన్ డోర్ తూర్పు ఫేసింగ్ అవుతుంది. సో తూర్పు ఇల్లు అంటే స్థలంలో తూర్పు వైపు జరిపి ఇల్లు కడితే తూర్పు ఇల్లు, అండ్ స్థలంలో ఇటువైపు జరిపి కట్టినప్పుడు ఇది తూర్పు ఫేసింగ్ ఇల్లు అవుతుంది. సో ఇది సింపుల్ గా చెప్పాలంటే పడమర ఇల్లు, పడమర ఇల్లు సింపుల్ గా అయిపోయింది ఇక్కడ. అర్థమైంది కదా? రైట్. ఇప్పుడు దక్షిణం ఇల్లు అంటే ఏంటి? దక్షిణం ఇల్లు అంటే స్థలం మొత్తంలో మీరు దక్షిణం వైపుగా ఇల్లు కట్టేసేయాలి, ఉత్తరం ఫేసింగ్ డోర్ మెయిన్ డోర్ అనేది పెట్టాలి. అప్పుడు దక్షిణంలో ఒక భాగం ఖాళీ, తూర్పులో ఉత్తరంలో సమానమైన ఖాళీ అనేది మెయింటైన్ చేయాల్సిందే. ఇలా పెడితే దీన్ని సింపుల్ గా దక్షిణం ఇల్లు అంటాం మనం. క్లియరా? రైట్. ఇది దక్షిణం ఇల్లు అయిపోయింది. ఇప్పుడు దక్షిణం ఫేసింగ్ ఇల్లు అంటే ఇల్లు అనేది సింపుల్ గా ఉత్తరం వైపు ఉండాలి, ఉత్తరంలో ఒక భాగం మీరు ఖచ్చితంగా వదలాలి, తూర్పు పడమర సమానమైన ఖాళీలు ఉండాలి, అండ్ దక్షిణం వైపే ఖాళీ ఎక్కువగా ఉండాలి. ఇప్పుడు తూర్పు ఫేసింగ్ అంటే మెయిన్ డోర్ ఎక్కడ ఉంటుంది? మెయిన్ డోర్ గురించి మాట్లాడుతున్నాను నేను, డోర్ గురించి మాట్లాడడం లేదు. సో మెయిన్ డోర్ ఎక్కడ ఉంటుంది అంటే దక్షిణంలో ఉంటుంది. ఇక్కడ దక్షిణం ఇంటికి ఉత్తరంలో మెయిన్ డోర్ ఉంటుంది. మిగిలిన ద్వారాలు పెట్టవచ్చా? ఇక్కడ ద్వారాల టాపిక్ మాట్లాడడం లేదు నేను. క్లియరా? సో తూర్పు ఇల్లు అంటే మీకు అర్థమైంది, తూర్పు ఫేసింగ్ ఇల్లు అంటే అర్థమైంది, దక్షిణం ఇల్లు అంటే అర్థమైంది, దక్షిణం ఫేసింగ్ అంటే అర్థమైంది. నాలుగు రకాల కండిషన్స్ ఇందులో మనం తెలుసుకున్నాం. సో నెక్స్ట్ పడమర ఇల్లు అంటే ఏంటి? ఇక్కడ చూడండి, ఇది పడమర ఇల్లు అంటే స్థలం మొత్తంలో మన ఇంటిని పడమర వైపుకి జరిపి కడతాం, ఉత్తరంలో దక్షిణంలో సమానమైన ఖాళీలు పెడతాము, ఈ పడమర మొత్తం పడమర నుంచి తూర్పుకి ఎంతైతే పొడవు ఉందో దాన్ని తొమ్మిది భాగాలుగా డివైడ్ చేసి మనము పడమరలో ఒక భాగం ఖాళీ వదిలిపెట్టి ఎక్కువ స్పేస్ తూర్పులో పెడతాం. అప్పుడు దీనిని పడమర ఇల్లు అంటాం అన్నమాట. సో తూర్పు ఫేసింగ్ అవుతుంది. క్లియర్? నెక్స్ట్, పడమర ఫేసింగ్ ఇల్లు అంటే ఏంటంటే మన ఇంటిని సింపుల్గా ఏం చేస్తామంటే తూర్పు వైపుకు జరిపి కట్టుకుంటున్నాం. చూడండి, ఇక్కడ తూర్పు వైపుకు జరిపి కడుతున్నాము, పడమర ఫేసింగ్ పెడుతున్నాం. సో రోడ్ అనేది పడమర ఉంటుంది. సో తూర్పులో కూడా ఈ మొత్తం వెడల్పు, ఉత్తరం వెడల్పు మొత్తం ఎంతైతే ఉందో తొమ్మిది భాగాలుగా డివైడ్ చేసి తూర్పులో ఒక భాగం వదిలిపెట్టేసేసి సింపుల్ గా మనం ఏం చేస్తామంటే పడమర మెయిన్ డోర్ పెట్టేసేసి మెయింటైన్ చేస్తాం. సో అన్నిటికంటే ఎక్కువ ఖాళీ పడమరలోనే ఉంటుంది. ఉత్తర దక్షిణాలు సమానమైన ఖాళీలు ఉంటాయి అండ్ తూర్పులో ఒక భాగం ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఉత్తరం ఇల్లు అంటే ఏంటి? స్థలం మొత్తంలో మన ఇంటిని ఉత్తరం వైపుగా మనం కట్టేసుకుంటాం. సో రోడ్ అనేది సౌత్ ఫేసింగ్, అంటే మెయిన్ డోర్ ఎక్కడ ఉంటుంది అంటే దక్షిణంలో ఉంటుంది. మన స్థలం మొత్తంలో ఈ మొత్తం వెడ పొడవు ఎంతైతే ఉందో దాంట్లో తొమ్మిది భాగాలుగా డివైడ్ చేసి ఉత్తరంలో ఒక పార్ట్ వదిలేసేయాలి, రిమైనింగ్ పార్ట్ మనం కట్టేసుకుంటాం. తూర్పు పడమరలో సమానమైన ఖాళీలనే ఉంటాయి. సో దీనిని ఉత్తరం ఇల్లు అండ్ దక్ష ఉత్తరం ఇల్లు దక్షిణం ఫేసింగ్ అని మాట్లాడతాం. అదే విధంగా ఉత్తరం ఫేసింగ్ అంటే ఏంటి? సో ఉత్తరం ఫేసింగ్ అంటే మన ఇంటిని మనం సింపుల్ గా దక్షిణం వైపు జరిపి కట్టేస్తాము అండ్ ఉత్తరంలో మెయిన్ డోర్ పెడతాము, గేట్ కూడా మనకు ఉత్తరంలోనే ఉంటుంది. ఇందులో కండిషన్ ఏంటంటే ఈ పొడవు మొత్తంలో ఒక భాగం దక్షిణంలో వదిలేసేయాలి, తూర్పులో అండ్ పడమరలో ఖచ్చితంగా మీరు ఒక భాగాన్ని వదిలేసేసి సెంటర్ కి చేసి కట్టినప్పుడు మీరు దీన్ని ఉత్తరం ఫేసింగ్ అని అనొచ్చు. సో మనం ఈ వీడియోలో ఏమేం తెలుసుకున్నామంటే తూర్పు ఇల్లు అంటే ఏంటి, తూర్పు ఫేసింగ్ అంటే ఏంటి, దక్షిణం ఇల్లు అంటే ఏంటి, దక్షిణం ఫేసింగ్ అంటే ఏంటి, పడమర ఇల్లు అంటే ఏంటి, పడమర ఫేసింగ్ అంటే ఏంటి, ఉత్తరం ఇల్లు అంటే ఏంటి, ఉత్తర ఫేసింగ్ అంటే ఏంటి నేర్చుకున్నాం కదా. నెక్స్ట్ ఎపిసోడ్ లో మనం ఏం చేస్తామంటే ఈశాన్యపు ఇల్లు అంటే ఏంటి, nairuthi ఇల్లు అంటే ఏంటి, వాయువ్యపు ఇల్లు అంటే ఏంటి అండ్ ఆగ్నేయపు ఇల్లు అంటే ఏంటి, వీటికి సంబంధించిన పూర్తి రహస్యాలు నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. సో ఇలాంటి vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పది మందితో షేర్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.